నలుగురు నిపుణులతో కమిటీ ఏర్పాటు చేసింది. బి వెంకటేశ్వరరావు చైర్మన్గా, టి ప్రతాప్ కుమార్, సూర్యనారాయణ, సంతోష్ సభ్యులుగా నియమించింది. ఈ కమిటీ రేపు ప్రమాద స్థలాన్ని పరిశీలించనుంది. ఇక నెల రోజుల్లో ప్రమాద ఘటనపై నివేదిక ఇవ్వనుంది. సంగారెడ్డి జిల్లా పాశమైలారం సిగాచి ఫ్యాక్టరీ ప్రమాదంపై కమిటీ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. నలుగురు నిపుణులతో కమిటీ ఏర్పాటు చేసింది. బి వెంకటేశ్వరరావు చైర్మన్గా, టి ప్రతాప్ కుమార్, సూర్యనారాయణ, సంతోష్ సభ్యులుగా నియమించింది. ఈ కమిటీ రేపు ప్రమాద స్థలాన్ని పరిశీలించనుంది. ఇక నెల రోజుల్లో ప్రమాద ఘటనపై నివేదిక ఇవ్వనుంది. రైట్, కమిటీ సభ్యులతో కూడినటువంటి కమిటీని ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఈ కమిటీ రేపు ప్రమాద స్థలాన్ని పరిశీలించనుంది. పాశమైలారం సంఘటనా స్థలానికి రేపు ఈ కమిటీ సభ్యులు వెళ్లనున్నారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి. పాశమైలారం ఘటన చాలా కుటుంబాల్లో తీరని శోకాన్ని నింపింది. 43 మంది మృత్యువాత పడగా కొందరు గుర్తింపు ఇంకా పూర్తి కాలేదు. పేలుడు ధాటికి శరీరాలన్నీ ఛిద్రమైపోయాయి. దీంతో ఏ మృతదేహం ఎవరిదనే విషయం గుర్తుపట్టలేని దుస్థితి నెలకొంది. ఇప్పటి వరకు 18 మృతదేహాలను గుర్తించగా 13 మృతదేహాలను వారి కుటుంబ సభ్యులకు అప్పగించారు. మిగతా వారిని గుర్తించేందుకు DNA పరీక్షలు నిర్వహిస్తున్నారు. వారి కుటుంబ సభ్యులంతా ఆందోళన చెందుతున్నారు. మృతి చెందిన వారికి గుర్తించలేని దుస్థితి. అలా అంటే శిథిలాల కింద మరికొన్ని మృతదేహాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. వారిని గుర్తించేందుకు సహాయక బృందాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. అయితే ప్రమాదం జరిగి 3 రోజులవుతున్నా తమ వారి పరిస్థితి ఆచూకీ తెలియక బాధిత కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఆవేదన రగిలి ఆవేశంగా మారి ఆందోళనకు దిగారు. సిగాచి కంపెనీ ఎదుట నిరసన చేపట్టారు. అధికారుల వల్ల కాదంటే తామే మృతదేహాలను వెలికితీస్తామంటూ మండిపడుతున్నారు. ఉదయం అక్కడికి వెళ్లిన మంత్రి దామోదర రాజనరసింహను కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన బాధిత కుటుంబ సభ్యులు ఆవేదనతో కూడిన ఆవేశం వెల్లగక్కుతుంటే బీహార్, ఛత్తీస్గఢ్, ఒడిశా, జార్ఖండ్కు చెందిన బాధిత కుటుంబ సభ్యులు మాత్రం బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు. తెలియని ఊరిలో తమవారి ఆచూకీ తెలియని గందరగోళంలో ఆసుపత్రి ముందు తమవారి మృతదేహాల కోసం పడిగాపులు కాస్తున్నారు.
Right, ప్రమాదం జరిగి 3 రోజులవుతున్నా ఇంకా శిథిలాల కింద చిక్కుకున్న వారి పరిస్థితి అయితే ఆచూకీ అయితే కొనసాగుతూనే ఉంది. ఆచూకీ కోసం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతూనే ఉంది. మరోపక్క ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేసింది. పూర్తి సమాచారం మా ప్రతినిధి పివి రావుని అడిగి తెలుసుకుందాం. PV Rao.
Sunil, Sangareddy జిల్లా పాశమైలారంలోని సిగాచి కంపెనీ జరిగిన ప్రమాదంపై రాష్ట్ర ప్రభుత్వం నలుగురు నిపుణులతో కూడినటువంటి ఒక కమిటీని వేసింది. దానకిషోర్ కొద్దిసేపటి క్రితమే ఒక కమిటీని ప్రకటించారు. వీరంతా కూడా రేపొద్దున ప్రమాదం జరిగిన ప్రాంతానికి వచ్చి పరిశీలిస్తారు. పరిశీలించి సమగ్రమైనటువంటి దర్యాప్తు చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం నెల రోజుల వ్యవధిచ్చింది. ఈ నెల రోజుల వ్యవధిలో వీరు సంపూర్ణంగా దర్యాప్తు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ప్రమాదం జరగడానికి గల కారణాలు ఏంటి, ఎలా జరిగాయి, ప్రమాదం జరిగినప్పుడు అక్కడ ఎంతమంది ఉన్నారు, ఈ జరగడానికి గల కారణాలు కూడా సమగ్రమైన రిపోర్ట్ తయారు చేసేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వనున్నారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ కమిటీని కాన్స్టిట్యూట్ చేసేటప్పుడు ఒకటే కోరింది, భవిష్యత్తులో ఈ యొక్క కెమికల్ అదేవిధంగా ఫార్మా కంపెనీలలో ప్రమాదాలు జరగకుండా ప్రివెంటివ్ గా అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని దాని మీద కూడా సూచనలు చేయాల్సిందిగా ఈ కమిటీని కోరింది. ఈ కమిటీ నెల రోజుల పాటు ఇక్కడ పరిశీలించేసి మొత్తం పూర్తి స్థాయిలో దర్యాప్తు ఇవ్వనుంది. ఎందుకంటే ప్రమాదం జరిగినప్పుడు 143 మంది అక్కడ ఉన్నట్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. అదేవిధంగా ఇప్పటి వరకు అయితే మొత్తం 40కి పైగా మరణాలు జరిగాయని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రకటనలో పేర్కొంది. కాబట్టి ఇంత పెద్ద ప్రమాదానికి సంబంధించిన కారణాలను వెలికి తీసి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని యొక్క కమిటీని కోరింది. వెంకటేశ్వరరావు చైర్మన్ గా నలుగురు మిగతా ముగ్గురు సభ్యులు ఆ కమిటీ సభ్యులుగా ఉన్నారు. వీరంతా కూడా రేపు ఉదయం ప్రమాదం జరిగినటువంటి ఆ పాశమైలారంలోని సిగాచి కంపెనీకి రానున్నారు. వచ్చి సమగ్రంగా పరిశీలించి ఇక్కడ అధికారులతో వాళ్ళతో కూడా సమీక్షించేసి తొలుత ప్రాథమిక సమాచారంతో ఇక్కడ నుంచి వెళ్లనున్నారు. మొత్తం మీద చూసుకున్నప్పుడు ఇక్కడ చూస్తే హృదయ విదారకమైనటువంటి ఘటనలు అయితే ఉన్నాయి. ఎందుకంటే మిగతా ఇంకా 18 నుంచి 20 మంది యొక్క ఆచూకీ ఇంతవరకు లభించలేదు. అక్కడ కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడికి వచ్చేసి ఆ యొక్క పరిశ్రమ ముందు ఆందోళన చేస్తా ఉన్నారు. మా యొక్క కుటుంబ సభ్యుల్ని, మా యొక్క కార్మిక కుటుంబాలు ఎవరితోనే వారిని మీరు చూపించకపోతే మేమే లోపలికి వెళ్ళి గడ్డపారపై తవ్వేసి మా యొక్క మృతుల కుటుంబాలు మేము తీసుకెళ్లిపోతామని కూడా అక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడ మోహరించారు. వాళ్ళందరినీ పోలీసులు కంట్రోల్ చేస్తా ఉన్నారు. కార్మిక సంఘాలు కూడా అక్కడికి చేరుకున్నాయి. మొత్తం మీద చూసుకున్నప్పుడు 3 రోజులు గడుస్తున్నప్పటికీ కనీసం ఈ యొక్క సహాయక చర్యలు చేస్తున్నా ఇంకా మా యొక్క కుటుంబ సభ్యుల ఆచూకీ లభించలేదు కూడా కార్మికులు ఆందోళన వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మృతుల కుటుంబ సభ్యులందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. కానీ మిగతా రాష్ట్రాలు ఎక్కువగా ఈ పారిశ్రామిక ప్రాంతాల్లో లక్షలాది మంది కార్మికులు కూడా వలస కార్మికులు ఎక్కువగా ఉంటారు. ఆ వలస కార్మికులు ఎక్కువ మంది బీహారు అనేక ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడిప్పుడే చేరుకుంటున్నారు. బిక్కు బిక్కుమంటూ అక్కడ గడపాల్సిన పరిస్థితి వచ్చింది. మొత్తం మీద చూసుకున్నప్పుడు ఈ జరిగిన ఉదంతం మొత్తానికి సంబంధించి సమగ్రమైన రిపోర్టును తీసుకోవడం కోసమే రాష్ట్ర ప్రభుత్వం యొక్క కమిటీని వేసిందని చెప్పుకోవచ్చు. Sunil.
Okay PV Rao.